హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను వంకాయ రొయ్యలు కర్రీ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ ఎండు రొయ్యలు ఈ సమ్మర్లో అసలు కూరగాయలు అనేవి మనకి టేస్ట్ అనిపించవు కదా, ఈ విధంగా ట్రై చేయండి. రొయ్యలు కాంబినేషన్లో వంకాయలు కానీ సొరకాయలు కానీ ఇలా రొయ్యలు వేసుకొని వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, ఇష్టంగా తినాలనిపిస్తుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. వంకాయ రొయ్యలు కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో నేను షేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ వంకాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి. నేను తెల్ల వంకాయలు తీసుకున్నాను, చాలా రుచిగా ఉంటాయి తెల్ల వంకాయలు అయితే. ఇప్పుడు రొయ్యలు కూడా ఇలా తలలు తుంచేసుకొని చక్కగా వీటిని వేయింపుకోవాలండి. స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని గిన్నె వేడెక్కిన తర్వాత ఈ తలలు అన్నీ తుంచుకుని క్లీన్ చేసుకున్న రొయ్యలు వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. చక్కగా వీటిని ఇలా లో ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల స్మెల్ అనేది రాకుండా ఉంటుంది, స్మెల్ పోతుంది, కూరకి మంచి టేస్ట్ వస్తుంది వేయించుకోవడం వల్ల. ఇలా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. వేయించుకున్న రొయ్యలన్నీ తీసి ఒక గిన్నెలోకి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలోకి గిన్నె వాష్ చేసుకొని పెట్టుకొని అదే గిన్నెలోకి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కాసేపు మూత పెట్టి మగ్గించుకుందాము. మూత పెట్టడం వల్ల ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి, చక్కగా ఉడికిపోతాయి ఉల్లిపాయలు. చూడండి, ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిపోయాయి, త్వరగా మగ్గిపోయాయి. ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకుందాము. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. తర్వాత పసుపు వేసుకొని అంతా కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకుందాము. పసుపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వంకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలండి. ఈ పోపులోకి మనం ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాం కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. వంకాయలు పెద్దగా కట్ చేయకూడదు. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కుక్ చేసుకుంటే త్వరగా ఉడికిపోతాయి, టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి.
ఇప్పుడు వంకాయలు యాడ్ చేసుకున్న తర్వాత పోపులో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. వంకాయల్ని కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో వంకాయల్ని కుక్ అవ్వనివ్వాలి. ఈలోగా రొయ్యల్లో మనం వేపుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, అందులో వాటర్ పోసుకొని చక్కగా టూ టైమ్స్ కడిగి పెట్టుకుందాము. ఇప్పుడు మూత తీసి చూడండి, వంకాయలు మగ్గిపోయాయి. చక్కగా వంకాయలు ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మగ్గిపోయాయండి, ఉడికిపోయాయి. ఇలా వంకాయలు కాస్త ఆయిల్లో కుక్ అయిన తర్వాత ఇప్పుడు రొయ్యలు వాష్ చేసుకొని చక్కగా టూ టైమ్స్ వాష్ చేసుకొని వేసుకోవాలి. రొయ్యలు యాడ్ చేసుకోవాలి. అందులోకి రొయ్యలన్నీ యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మరి కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూసిన తర్వాత మూత తీసిన తర్వాత రుచికి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. వంకాయలు కుక్ అయిపోయాయి చూడండి. ఇప్పుడు రుచికి సరిపడా కారం, ఉప్పు ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కొంతమంది రొయ్యలు లాస్ట్లో వేస్తారండి. అలా వేయడం వల్ల మనకి రొయ్యలు స్మెల్ వస్తాయి అండ్ అంతగా టేస్ట్ అనిపించవు. ఇలా వంకాయలు కాస్త కుక్ అయిన తర్వాత రొయ్యలు వేసి తర్వాత ఉప్పు కారాలు వేసేసి మరి కాసేపు మూత పెట్టి మగ్గి మగ్గించుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూడండి, రెడీ అయిపోయింది వంకాయ రొయ్యలు కర్రీ. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. రెడీ అయిపోయింది వంకాయ రొయ్యలు కర్రీ. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఏదైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. Thank you.